Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఆకుకూరల్లో చాలా అంటే చాలా శ్రేష్టమైన ఆకుకూర అండి చుక్కకూర. ఈ చుక్కకూర మనం ఎలా తయారు చేసుకోవాలి, ఏ రకంగా వండుకుంటాము, అలాగే ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేంటి మంచి మంచి విషయాలన్నీ కూడా ఇవాళ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందు చుక్కకూర గురించి తెలుసుకుందామండి. ఈ చుక్కకూర మనకి పల్లెల్లో ఎక్కువగా వాడతారండి. మన పట్టణాల్లో వాడటం అనేది చాలా తక్కువ. ఒకవేళ వాడినా ఒక 1 మంత్కి ఒకసారి అట్లాగా, లేకపోతే ఒక 2 మంత్స్కి ఒకసారి అలా తీసుకుంటారేమో తప్ప రెగ్యులర్గా అయితే తీసుకోరండి. మా పల్లెటూరులో మాత్రం ఈ చుక్కకూర చాలా బాగా వాడతారనమాట. ఇది ఎక్కువగా బాలింతలకి పనిచేస్తుందండి. అలాగే ఇందులో చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయి. విటమిన్ ఏ ఉంది, విటమిన్ సి ఉంది, అలాగే మంచి కాల్షియం ఉంది. అలాగే బాలింతలకి రక్తహీనత ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళకి కూడా మనకి ఈ చుక్కకూర అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో జింక్ ఉంటుందండి. మనకి ఎటువంటి రోగనిరోధక శక్తినైనా సరే మనకి సమృద్ధిగా తయారు చేస్తుంది అనమాట. ఇది మన ఒంటికి చాలా బాగా ఉపయోగపడేది. అలాగే క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ చుక్కకూర అనేది చాలా బాగా పెడతారనమాట. చూసారు కదా చుక్కకూరలో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. అలాంటి ఈ చుక్కకూర మనము మంత్లో 4 టైమ్స్ అన్నా సరే మనం తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. సో కర్రీ ప్రాసెస్ ఏంటంటే ఒక 2 ఆనియన్స్ ఇలాగ నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే స్పైసీకి తగ్గ పచ్చిమిరపకాయలు కూడా తీసుకోండి. అలాగే మనం పండిన టమాటాలు ఒక 4 ఇలాగ నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే కర్రీ కోసం ఇలాంటి చుక్కకూర కట్టలు 2 కట్టలు తీసుకోండి. మనకి కూర అయితే చాలా అంటే చాలా పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ముందు చుక్కకూరని నేనైతే నీట్గా వాష్ చేసేసి శుభ్రంగా క్లీన్ చేసేసి, వాష్ కాదండి క్లీన్ చేసేసి దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా ఏమన్నా ఉంటే కనుక ఇలాగా సమానంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ముందే చెప్తున్నానండి, బాలింతలకి చాలా బాగా పెట్టొచ్చండి. ఇది పుల్లగా ఉంటుంది పెట్టకూడదు అన్న భావన అస్సలు రానివద్దు. బాలింతలు అంటే మాకు పల్లెటూరులో ఇవి పెట్టేవారు కాబట్టి నేనంత పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు పచ్చిం చేసే బాలింతలకి ఎటువంటి వండాలి అన్న అనుమానం కూడా ఉంటుందండి. ఆకుకూరలు చాలా ఎక్కువగా పెడతారనమాట బాలింతలకి. అందులో ఇంకా ఎంతో బాగా బెనిఫిట్స్ ఉన్న చుక్కకూర గురించి అయితే నేను మీకు ఇవాళ చెప్తున్నా అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని ఎక్కువ వాటర్లో, అంటే మనకి ఇవి భూమి మీద లాగుతాం కదండి వేళ్ళతో సహా, ఆకులకి ఖచ్చితంగా ఇసుక మట్టి అనేది ఉంటుంది. ఎక్కువ నీళ్ళల్లో వాష్ చేసుకుంటే ఆ మట్టి అనేది కిందకి దిగిపోతుంది. ఇలా బకెట్ నీళ్ళల్లో నేను వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నా.
తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని దాంట్లో కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత, అంటే లో ఫ్లేమ్లో కాకుండా బాగా హీట్ ఎక్కితే మనకి ఆనియన్ అనేది చాలా తొందరగా వేగిపోతుందండి. బాగా ఈ ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు బాగా వేసి, సాల్ట్ కూడా అవి మగ్గటానికి వేసి బాగా అంటే బాగా వేగేలాగా తిప్పుకోండి. ఇలా మనం తిప్పుతూ ఉంటే మనకి ఆనియన్ అనేది ఆ లేయర్స్ అనేవి విడిపోయి చక్కగా మనకి గుజ్జులా వచ్చేస్తుంది అనమాట. ఈ మాత్రం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలు, పండిన టమాటాలు అయితే చాలా బాగుంటుందండి కూరకి. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా అందులో వేసేసుకొని మనం ఆ టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలన్నమాట. అంటే మనం కట్ చేసిన లేయర్స్ అనేవి కనిపించుకోకుండా మనకు గుజ్జు పేస్ట్లా వచ్చేసేలాగా మనము గరిటె పెట్టి తిప్పుకోవాలి. మధ్యలో కొంచెం సాల్ట్ కానీ పసుపు కానీ వేసుకోవచ్చు. నేను సాల్ట్ ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెం పసుపు వేసాను. ఇలా మూత పెట్టేస్తే మనకి టమాటా అనేది చాలా తొందరగా మగ్గిపోతుందండి. ఈ కూరలో ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే కనుక టమాటా వేగటం అనేది ఎక్కువ ప్రాసెస్ ఉంటుందండి. ఆకుకూరలు అయితే మగ్గటానికి అంత టైం అయితే పట్టదు. మనకి టమాటా ఈ మాత్రం మగ్గిపోయిన తర్వాత చూసుకుంటే తెలిసిపోతుంది మనకి టమాటా ఎలా మగ్గిందనేది. ఇలా మగ్గిన టమాటాలో మనము కారం ఎంత మనకి కర్రీ పడుతుందనేది తెలుస్తుంది కాబట్టి 2 కట్టలు తీసుకున్నాం కాబట్టి ఇంచుమించు మనకి 3 స్పూన్ల కారం అయితే పట్టుద్దండి. ఎందుకంటే మనకి చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, అందుకని. ఇలా మగ్గిన టమాటాలో మనం ఒక 2 స్పూన్లు నేను కారం అయితే వేస్తున్నాను. నేను స్పైసీ తక్కువ తింటామండి. ప్రతిసారి నేను చెప్పేది ఏంటంటే సమానంగా తీసుకుంటాం, ఎక్కువ స్పైసీ అయితే మేము తీసుకోము. పుల్లగా ఉంటుంది కాబట్టి మీరు స్పైసీ అనేది ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా బాగా మనం కారం అంతా కూడా టమాటా గుజ్జుకు పట్టిన తర్వాత మనం కట్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూర యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తే మనకి ఆ ఆకుకూర అంతా కూడా మగ్గిపోయి అందులో మెల్ట్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నోటికి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ చుక్కకూర టమాటా కర్రీ తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి, బాలింతలకు పెట్టేటప్పుడు మనము టమాటా అనేది యాడ్ చేయటం మానేస్తే సరిపోతుందండి. టమాటా బాలింతలకి 3 మంత్స్ వరకు వేయకూడదు కాబట్టి టమాటా అనేది మీరు యాడ్ చేయటం మానేస్తే సరిపోతుంది. ఆనియన్స్ మగ్గిన తర్వాత చుక్కకూర వేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. బాలింతలు పెట్టేటప్పుడు కొంచెం మనము చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇలాంటివి వాడతాం. పెద్ద ఉల్లిపాయలు అవి వేయం కదండి. బాలింతలకు సపరేట్గా ఉంటుంది పచ్చిమ కర్రీ అనేది. ఇది మనం ఇంట్లో డైలీ వండుకొని ఇలా నేను చూపిస్తున్నాను అనమాట. పచ్చిమ కర్రీ ఎలా చేసుకోవాలో కూడా ఈసారి మీకు చూపిస్తాను. ఇలా మనకి ఆకుకూర అనేది మూత పెట్టేసి 2-3 సార్లు తిప్పుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయి ఇలా దగ్గరగా అయితే వచ్చేస్తుందండి. అంతే, చుక్కకూర టమాటా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా తయారైపోయింది. ఇంక మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది రోటీస్లోకి, చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ కర్రీ గురించి నేను చెప్పిన విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక please subscribe my channel. Video మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇలాంటి ఉపయోగకరమైన మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి, లైక్ కూడా చేయండి. అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్.